పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో bjp సంస్థాగత నిర్మాణంపై ఫోకస్ పెట్టింది. కొన్ని నెలలుగా ఖాళీగా ఉన్న సంస్థాగత ప్రధాన కార్యదర్శి స్థానాన్ని భర్తీ చేసింది. వివిధ కార్యక్రమాల్లో ప్రజల మధ్యకు రానుంది. మరిన్ని వివరాలు మా బ్యూరో చీఫ్ శ్రీనివాస్ అందిస్తారు.
bjp పార్టీలో కొన్ని నెలలుగా ఖాళీగా ఉన్నటువంటి సంస్థాగత ప్రధాన కార్యదర్శి పదవి భర్తీ అయింది. ప్రస్తుతం ఆయన రాజస్థాన్లో ఒక బాధ్యతలో, కీలకమైన బాధ్యతల్లో ఉన్నటువంటి చంద్రశేఖర్ను telangana bjp సంస్థాగత ప్రధాన కార్యదర్శిగా కేంద్ర నాయకత్వం నియమించింది. ఈ పదవికి bjpలో చాలా కీలకమైన ప్రాధాన్యత ఉంటుంది. గతంలో ఈ హోదాలో మంత్రి శ్రీనివాస్ అనే నాయకుడు ఉండేవారు. ఆయన ఇక్కడి నుంచి ఇతర రాష్ట్రానికి మారిన తర్వాత ఆ సీట్లు ఇప్పటివరకు ఎవరు ఎవరిని నియమించలేదు, ఆ బాధ్యతల్లో ఎవరు చేపట్టలేదు. దాంతో గత పద్దెనిమిది నెలలుగా ఆ పదవి, ఆ హోదా, ఆ కుర్చీ అనేది ఖాళీగా ఉండింది. ఇక్కడ ప్రతి కార్యక్రమం ఏది ఖరారు కావాలన్నా కేంద్ర నాయకత్వంతో అనుబంధంగా సంధానకర్తగా ఉండాలన్నా కూడా కావచ్చు, లేకపోతే bjpకి అనుబంధంగా ఉన్నటువంటి వివిధ సంస్థలు, అటు ఆర్ఎస్ఎస్తో కావచ్చు, దాని అనుబంధ సంస్థలు కావచ్చు, వీటన్నిటితో కూడా సమన్వయం చేయడంతో పాటు నాయకులు నాయకుల మధ్య సమన్వయంతో పార్టీ నిర్మాణాత్మకమైన మొత్తం నిర్మాణాన్ని చూసే బాధ్యతలు ఈ సంస్థాగత ప్రధాన కార్యదర్శి చూస్తుంటారు. పార్ అంటే ఇన్ అసెంబ్లీ ఎన్నికల ముందే ఈ స్థానంలో ఎవరినైనా నియమిస్తారు అనే ఒక వార్తలు వచ్చాయి. కానీ దాని మీద ఆ పార్టీ అప్పట్లో నిర్ణయం తీసుకోలేదు. కానీ పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో తీసుకున్న ఈ నిర్ణయం చాలా ఆ పార్టీలో ఒక తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఎలా ఉండబోతుంది చంద్రశేఖర్ వచ్చిన తర్వాత ఎవరెవరికి మరి ప్ర ప్రధాన బాధ్యతలు ఉంటాయి, ఎవరెవరిని ఈ ఏ ఏ స్థానాల్లో పెడతారు, ఎవరికి ఈ నిర్మాణాత్మకమైనటువంటి ఈ రకమైనటువంటి చంద్రశేఖర్ వచ్చిన తర్వాత ఎవరికి ప్రోత్సాహం దొరుకుతుంది, ఎవరిని పక్కన పెడతారు అనేది ఒక కీలకమైన చర్చ జరుగుతుంది. ఈ అసెంబ్లీ ఎన్నికలు, గత అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన తీరు, ఎన్నికల్లో అభ్యర్థులు పోరాడిన తీరు, పార్టీ పనితీరు ఒక తీవ్ర చర్చకు దారితీసిన పరిస్థితి. కొంతమంది ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు కేంద్ర నాయకత్వానికి ఫిర్యాదులు చేసిన పరిస్థితులు ఉన్నాయి. ఒకరి కారణంగా ఒకరు ఓడిపోయే పరిస్థితి వచ్చిందన్న ఒక వార్తలు సంచలనం రేపిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ రాక ఎలాంటి మార్పులకు దారితీస్తుందనే అంశంపై తీవ్ర చర్చ జరుగుతూ ఉంది. ఆయన బాధ్యతలు చేపట్టాక కానీ పూర్తి స్థాయి ఒక స్పష్టత వచ్చే అవకాశం లేకపోలేదు. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, సిటీ విజన్, హైదరాబాద్.